హలో హాయ్ అండి, ఇవాళ డబ్బా రొట్టెతో ఒక రెసిపీ చేస్తా చూడండి.
హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చే చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఆనియన్స్ అలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ ఉంటే పర్లేదు, లేకున్నా పర్లేదు, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అలా పచ్చిమిర్చి కూడా ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఎగ్స్ తీసుకోవాలి. అలా మొత్తం మిక్స్ చేసుకొని సాల్ట్ తగినంత, కొద్దిగా పసుపు, రెండు ఎగ్స్ కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయితే మొత్తం మిక్స్ కావాలి, ఉప్పు అన్నీ. బటరు వేసుకుంటే బాగుంటుందండి, నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా పర్లేదు, బాగానే ఉంటుంది. అలా వేసుకొని బ్రెడ్ ముక్కలు అలా కట్ చేసుకొని అలా పెట్టుకొని అలా మార్చుకోవాలి. అలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు అలా మలుపుకొని అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక బటర్ లేస్ దానిపైన పెట్టుకోవాలి. అలా పెట్టుకుని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా వేడిగా అలా ఉంచాలి. దానిపైన మళ్ళీ కొంచెం బటర్ పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. కట్ చేసి చూపిస్తా చూడండి, బాగా కుక్ అయ్యి బటర్ కూడా బాగా మెల్ట్ అయ్యి బాగుంటుంది. జామ్తో సర్వ్ చేసుకొని తినడమేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks అండి.